ముస్లింలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని అన్నారు రామగుండం ఎమ్మెల్యే Makkan Singh Raj Thakur. Peddapalli జిల్లా గోదావరి ఖనిలో Sufi Islamic Board human wing జిల్లా అధ్యక్షులు మహ్మద్ షిరీన్ ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 5 గ్యారంటీల్ని అమలు చేశామని తెలిపారు. నియోజకవర్గ పరిధిలో ప్రతి ఎకరాకు సాగునీరు, ప్రతి ఇంటికి తాగునీరు అందిస్తామన్నారు. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రజాపాలన అందిస్తోందన్నారు రాజ్ ఠాకూర్.
మార్కెట్ డెవలప్మెంట్ మరి అన్ని రకాలుగా కడతా ఉన్నాం. ఇలా 5 గ్యారంటీలు కూడా 6 గ్యారంటీలు మాట ఇచ్చినాం. ఆ రోజు కోడ్ రావడం వల్ల ఒక గ్యారంటీ జూన్లో ఇస్తాం. కానీ ఈరోజు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, గ్యాస్ 500కు, 200 కరెంటు యూనిట్లు ఉచితంగా ఇస్తా ఉన్నాం. మరి అదే మాదిరిగా ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు కట్టించే కార్యక్రమంతో పాటు ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలు కూడా ఇస్తా ఉన్నాం. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారంగా 90 రోజుల్లో పూర్తి చేసినాం. 10 సంవత్సరాలు కేసీఆర్ ఉండి ఒక్క వాగ్దానం కూడా చేయలే. ఎన్నికలు వచ్చినప్పుడు అలా ఒకటి ఇచ్చుకుంటా అబద్ధాలు ఆడుకుంటా పోయిండు. ఈ ఊర్లలో అన్ని చేస్తా అని ప్రతి ఒక్కరు మాట ఇచ్చారు. రోడ్లు వేయలే, నీళ్ళు వేయలే, తాగడానికి ఏం చేయలే. ఇవాళ మాట ఇస్తున్నా, కోడ్ వచ్చింది కాబట్టి పనులన్నీ ఆగిపోయినాయి. జూన్ నెలలో ప్రతి పల్లె ప్రాంతానికి ఇవాళ సరైన ఇంటి ముందు నుంచి మాట్లాడుతూ ఉన్నాం. ఒక పవిత్రమైనటువంటి ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ ఉన్నాం. ప్రతి పల్లెలో రైతుకు సాగు చేయడానికి నీళ్ళు ఇస్తాం, తాగడానికి నీళ్ళు ఇస్తాం.